ఏంటమ్మా నువ్వు అంతా నీ ఇష్టమేనా? నా ఇష్టంతో పని లేకుండా అలా ఎలా పెళ్లి ఫిక్స్ చేసేస్తారు?
అని కోపంగా అరిచాడు విక్రమ్.
మేమేం చేసినా నీకోసమే కదా నాన్న. ఈ సంబంధం చాలా బాగుంది. అమ్మాయి ఎంత అందంగా ఉందో తెలుసా?
అని మురుసుకుంటూ చెప్పింది జ్యోతి.
అందంగా ఉంటే సరిపోతుందా మీకు? ఆస్తిపాస్తులు కలిస్తే సరిపోతుందా? మా మనసులు కూడా కలవాలి కదమ్మా.
అని ఫ్రస్ట్రేషన్తో మళ్లీ అరిచాడు విక్రమ్.
నేను అమ్మాయితో మాట్లాడానురా, ఎంత చక్కగా మాట్లాడుతుందో. పెద్దలంటే ఎనలేని గౌరవం. అలాంటి అమ్మాయితో నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. తప్పకుండా ఆ అమ్మాయి నీ మనసుకు కూడా నచ్చుతుందన్న నమ్మకంతోనే పెళ్లి ఫిక్స్ చేసేశాం.
నచ్చాల్సింది నాకు, మనసారా ప్రేమించాల్సింది నేను. నా మనసు గురించి కూడా నువ్వే డెసిషన్ తీసుకుంటావా? This is not at all fair అమ్మా.
అమ్మకు నువ్వేంటో నీ మనసేంటో చాలా బాగా తెలుసు కాబట్టి నువ్వు నన్ను కళ్ళు మూసుకొని నమ్మొచ్చు. అయినా ఎప్పుడూ అలాగే కదరా నమ్ముతావు. ఇప్పుడేంటి కొత్తగా ఎదురు తిరుగుతున్నావు?
అని అనుమానంగా అడిగింది జ్యోతి.
ఏ విషయమైనా వేరు, పెళ్లి విషయం వేరు.
ఏంటి వేరు? కొంపదీసి ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఏంటి?
ఇక్కడ మైనస్ డిగ్రీ చలిలో వనకడానికే నా టైం అంతా సరిపోతుంది, ఇంకా ప్రేమించడం కూడానా?
అని నిష్ఠూరంగా అన్నాడు విక్రమ్.
వద్దురా బాబు అని నేను తల కొట్టుకొని మరీ మొత్తుకొని చెబుతుంటే నేను దేశభక్తుణ్ణి, దేశం కోసం ఏదైనా చేస్తానని నా మాట పక్కన పెట్టి మరీ వెళ్ళావుగా ఆర్మీకి. ఇప్పుడేంటి ఇలా అంటున్నావు?
హలో మాతాజీ, నేను ఇప్పుడు కూడా అదే చెబుతున్నాను. I love my India. నా దేశం కోసం, దేశ ప్రజల కోసం ఏదైనా చేయగలను. కానీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నా ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నాను. నా ఫ్రెండ్స్ అంతా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తో, భార్యలతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే నేను మాత్రం ఇక్కడ సింగిల్గా చచ్చిపోతున్నానని. అందుకే అలా అన్నానులే.
నువ్వలా సింగిల్గా ఉండటం ఇష్టం లేకే ఈ పెళ్లి సంబంధం ఫిక్స్ చేశాను. ఆ అమ్మాయితో మాట్లాడినంతసేపు నీలాగే చాలా పట్టుదల గలదనిపించిందిరా.
అమ్మాయి మంచిదే అయి ఉండొచ్చమ్మా, కానీ నా మనసుకు నచ్చాలి కదా. నా దృష్టిలో అరేంజ్ మ్యారేజ్ కన్నా లవ్ మ్యారేజ్కే ప్రిఫరెన్స్ ఎక్కువ. అరేంజ్డ్ మ్యారేజ్ అయితే ఒకరి గురించి ఒకరికి తెలీదు. ఎంగేజ్మెంట్కి పెళ్లికి మధ్యలో ఉన్న చిన్న గ్యాప్లో ఒకరినొకరు అర్థం చేసుకోలేం. కానీ లవ్ మ్యారేజ్ అయితే కొన్ని నెలలు లేదా కొన్నేళ్లు కలిసి ట్రావెల్ చేస్తాం కాబట్టి ఒకరి గురించి మరొకరికి పూర్తిగా తెలుస్తుంది. పెళ్లికి ముందే అలవాట్లను, అభిరుచులను అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేస్తాం. అప్పుడు పెళ్లి తర్వాత లైఫ్ అంతా చాలా బాగుంటుందమ్మా.
అచ్చా, మరి డైరెక్ట్గా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న పెళ్ళిళ్ళు ఎలా నిలబడుతున్నాయంటావు? నేను మీ నాన్న కూడా అరేంజ్డ్ మ్యారేజేగా చేసుకుంది.
మీ కాలంలో అలా నడిచిపోయిందమ్మా. ఇప్పుడు జనరేషన్ అలా లేదు. జనరేషన్ ఏదైనా లవ్ ఉంటే అంతా హ్యాపీసే మామా. ఆంటీ చెప్పిన మాట వినొచ్చు కదా.
అంటూ జ్యోతి వేసిచ్చిన దోశ తింటూ స్పీకర్ ఆన్ చేసిన ఫోన్ నుండి గట్టిగా అరిచి చెప్పాడు కళ్యాణ్.
నువ్వు అక్కడే ఉన్నావేంట్రా
అని కోపంగా అరిచాడు విక్రమ్.
ఇప్పుడే వచ్చాడు, టిఫిన్ చేస్తున్నాడు.
ఒరే సన్నాసి, కనీసం నువ్వైనా నా బాధను అర్థం చేసుకోకుండా మా అమ్మ వైపు మాట్లాడతావేంట్రా? ఆంటీ దోశలు చాలా టేస్టీగా ఉంటాయిరా.
అని పళ్ళికిలిస్తూ చెప్పాడు కళ్యాణ్.
థు ఎదవ
అని తిట్టాడు విక్రమ్. లైట్ అన్నట్టు నాలిక చాపి తను తినడంలో నిమగ్నమయ్యాడు కళ్యాణ్.
ఇదంతా కాదు విక్రమ్, నువ్వు నా మాట వింటున్నావా లేదా? నా చాయిస్ మీద నీకు నమ్మకం లేదా?
అలా కాదమ్మా, నేను కొన్ని రోజులు ఆ అమ్మాయితో మూవ్ అవ్వాలనుకుంటున్నాను.
అంత టైం లేదు. అమ్మాయి తండ్రి త్వరగా పెళ్లి చేయడానికి తొందరపడుతున్నాడు.
ఎందుకు అంత తొందర?
అని అనుమానంగా అడిగాడు విక్రమ్.
నీకన్నీ అనుమానాలేరా? ఆడపిల్ల తండ్రులకి అలాగే తొందరగా ఉంటుంది. పైగా అమ్మాయి జాతకం ఇప్పుడు పెళ్లికి చాలా బాగుందంట. అందుకే త్వరగా చేయాలనుకుంటున్నారు.
అంతేనా అమ్మా? నా లవ్ మ్యారేజ్ డ్రీమ్ ఇక్కడితో కొలాప్స్ అయినట్టేనా
అని చాలా నిరాశగా అడిగాడు విక్రమ్.
లవ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా బాగుంటుంది నాన్న
అని నవ్వుతూ చెప్పింది జ్యోతి.
నాకు అంతకు మించి మరో చాయిస్ లేకుండా చేసావుగా. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఇంతకీ నాన్న ఏం చేస్తున్నారు?
ఆ అమ్మాయి తండ్రితో పెళ్లి ఓకే అని చెప్పి మిగతా విషయాలు మాట్లాడడానికి వెళ్లారు
అని సంతోషంగా చెప్పింది జ్యోతి.
అదేంటమ్మా, నేనిప్పుడే కదా ఓకే చెప్పింది.
నువ్వు తప్పకుండా మా మాట నొప్పుకుంటావని మా నమ్మకం.
చాలా అన్యాయమమ్మా
అని సణుగుతూ తన కెప్టెన్ పిలవడంతో బాయ్ చెప్పి కాల్ కట్ చేశాడు విక్రమ్. అప్పుడే ఇంట్లోకొచ్చాడు విక్రమ్ తండ్రి రాజశేఖర్.
త్వరగా వచ్చేసారే, అన్నయ్య గారితో మాట్లాడారా?
మాట్లాడేశాను. వాళ్లకు మన సంబంధం చాలా బాగా నచ్చినట్టుంది. త్వరగా పెళ్లి చేసేద్దామని చెబుతున్నారు. కట్న కానుకలు వద్దని చెబుతున్నా తమ సంతోషం కోసం వాళ్ళ అమ్మాయి పేరు మీద ఏవో ఆస్తులు రాస్తానని చెప్పాడు భూషణ్. త్వరలోనే ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేయమని మనకే అప్పగించాడు. మనం చూస్తే విక్రమ్కి ఒక్క మాటైనా చెప్పకుండా పెళ్లి ఫిక్స్ చేసుకున్నాం. వాడితో మాట్లాడావా లేదా?
అని అడిగాడు రాజశేఖర్.
ఇప్పుడే మాట్లాడానండి. ముందు కొంచెం మారం చేశాడు, కానీ తర్వాత ఒప్పుకున్నాడు. పెళ్ళయ్యాక వాడే మన సెలెక్షన్ చాలా బాగుందని మెచ్చుకుంటాడు
అని నవ్వుతూ చెప్పింది జ్యోతి.
నేను అమ్మాయి గురించి, ఆ ఫ్యామిలీ గురించి బాగా ఎంక్వైరీ చేశాను. అందరూ పాజిటివ్గానే చెబుతున్నారు. అమ్మాయి కూడా చదువుల సరస్వతి
అని మెచ్చుకోలుగా అన్నాడు రాజశేఖర్.
మా బ్యాచ్లో అందరికీ పెళ్ళిళ్ళైపోయాయి అంకుల్. ఒకప్పుడు నేను విక్రమ్ కలిసి వాళ్ళ పెళ్ళిళ్లకు అటెండ్ అయ్యాం. విక్రమ్ బార్డర్కి వెళ్ళిపోయాక నేను ఒక్కడే సింగిల్గా వాళ్ళ పిల్లల బర్త్డేలకి అటెండ్ అవుతున్నాను. ఇప్పుడు నాకు తోడున్న ఒక్కగానొక్క సింగిల్ ఫ్రెండ్కి పెళ్లి చేసేస్తున్నారు. నేను ఒంటరినైపోయాను
అని ఫేక్ కన్నీళ్లు పెట్టుకున్నాడు కళ్యాణ్.
నా కొడుక్కి దిష్టి పెట్టకు. కావాలంటే నువ్వు కూడా పెళ్లి చేసుకో, ఎవరొద్దన్నారు?
నాకు కూడా చేసుకోవాలనే ఉందాంటీ, కానీ మీకు తెలుసు కదా నా పేరెంట్స్కి బిజినెస్ పిచ్చి. వాళ్ళేమో యుఎస్లో ఉండి నన్ను నా ఇష్టానికి ఇక్కడ వదిలేశారు. లవ్ చేద్దామంటే ఏ అమ్మాయి సెట్ అవ్వట్లేదు. అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుందామంటే మీలో నాకు సంబంధాలు ఎవరు చూస్తారు
అని కొంచెం బాధగా అన్నాడు కళ్యాణ్.
ఓరి పిచ్చి వెధవ, ఈ మాటేదో ముందే చెప్పుంటే విక్రమ్తో పాటుగా నీకు కూడా సంబంధాలు చూసేవాళ్లంగా. మీ మమ్మీ డాడీ కూడా మాతో ఒక మాట చెప్పలేదని మేము నిమ్మకుండిపోయాం.
నాకు కూడా చేసుకోవాలనే ఉందాంటీ, కానీ మీకు తెలుసు కదా నా పేరెంట్స్కి బిజినెస్ పిచ్చి. వాళ్ళేమో యుఎస్లో ఉండి నన్ను నా ఇష్టానికి ఇక్కడ వదిలేశారు. లవ్ చేద్దామంటే ఏ అమ్మాయి సెట్ అవ్వట్లేదు. అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుందామంటే మీలో నాకు సంబంధాలు ఎవరు చూస్తారు
అని కొంచెం బాధగా అన్నాడు కళ్యాణ్.
ఓరి పిచ్చి వెధవ, ఈ మాటేదో ముందే చెప్పుంటే విక్రమ్తో పాటుగా నీకు కూడా సంబంధాలు చూసేవాళ్లంగా. మీ మమ్మీ డాడీ కూడా మాతో ఒక మాట చెప్పలేదని మేము నిమ్మకుండిపోయాం. ఇక మీదట చూస్తాంలే, నువ్వేం టెన్షన్ పడకు. విక్రమ్ పెళ్లిలోనే ఎవరైనా అమ్మాయి నచ్చితే మాతో ఒక మాట చెప్పు, మేము వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి నీకు కూడా పెళ్లి చేసేస్తాం
అని మనస్ఫూర్తిగా చెప్పింది జ్యోతి.
అలాగే ఆంటీ
అంటూ హుషారుగా తలూపాడు కళ్యాణ్. తరువాత వారానికి విక్రమ్కి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయింది. ఆ విషయం చెప్పి త్వరగా లీవ్ తీసుకుని ఇండియా రమ్మని జ్యోతి చెప్పినప్పటికీ తల్లిదండ్రుల మీద అలిగి లీవ్ తీసుకోలేదు విక్రమ్. అతను లేకుండానే ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. పెళ్లికి ఇంకో 4 రోజులు మాత్రమే ఉందనగా ఇండియా వచ్చాడు విక్రమ్.
ఇప్పుడు మాత్రం ఎందుకొచ్చావురా? ముందు మేము నీకు తాళిని కొరియర్ చేసేవాళ్ళం. అక్కడే నువ్వు మూడు ముళ్ళు వేసి మాకు రిటర్న్ కొరియర్ చేస్తే నేనే అమ్మాయి మెడలో ఆ తాళిని వేసేస్తే మీ పెళ్ళి అయిపోయేది కదా
అని కోపంగా అంది జ్యోతి.
మీరు చేసిన దానికి కోపగించుకొని అలాగే చేయకుండా ఎప్పుడైనా వచ్చాను, సంతోషించండి.
అని అంతే కోపంగా అన్నాడు విక్రమ్.
విక్రమ్, నిజంగానే నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా?
అని కొంచెం గంభీరంగా అడిగాడు రాజశేఖర్.
అలాంటిదేం లేదు నాన్న, కానీ నేను అనుకున్నట్టు జరగట్లేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యానంతే.
అవునంకుల్, నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాను. పాపం నా ఫ్రెండ్ ఒక్కసారి చేసుకునే పెళ్లినే ఎంత అయిష్టంతో చేసుకుంటున్నాడు. పెళ్లి డేట్ని పోస్ట్పోన్ చేయొచ్చు కదా. ఈ గ్యాప్లో మనవాడు ఆ అమ్మాయితో పులిహోర కలుపుకోవడానికి కాస్త టైం దొరుకుతుంది.
అమ్మాయిని పడేయడానికి పులిహోర కలుపుతారు ఓకే, ఆల్రెడీ పెళ్లి కొప్పుకున్న అమ్మాయితో కలపడం దేనికి?
అని విసుగ్గా అంది జ్యోతి.
ఏమో ఆంటీ, నాకెందుకో అమ్మాయిని చూసినప్పటి నుంచి మన వాడికి సెట్ అవుతుందా లేదా అని డౌట్ వస్తుంది.
మూతి పగులుతుంది వెదవ. వాడికి ఎలాంటి అమ్మాయి సెట్ అవుతుందో నాకు తెలీదా? నువ్వు లేనిపోని డౌట్లు పెట్టి వాడి బుర్ర తినకు
అని కోపంగా అంది జ్యోతి.
ఛీ, నాకు ఈ ఇంట్లో కూడా రెస్పెక్ట్ దొరకట్లేదు. పదరా మామ, మనం బ్యాచిలర్ పార్టీ చేసుకుని లేట్ నైట్ వద్దాం.
4 రోజుల్లో పెళ్లి పెట్టుకొని పార్టీ అంటూ నా కొడుకుని చెడగొడితే నిన్ను పెళ్లికి కూడా రానివ్వను వెదవ
అని మళ్లీ తిట్టింది జ్యోతి. లైట్ అన్నట్టు ఒకరినొకరు చూసుకుని గుసగుసగా తమ పార్టీ ప్లాన్ చేసుకునే పనిలో పడ్డారు విక్రమ్, కళ్యాణ్. చూస్తుండగానే 4 రోజులు గడిచిపోయాయి. పెళ్లికి చాలా తక్కువ సమయం ఉన్నప్పుడు రావటం వల్ల జరుగుతున్న ఆచారాల కారణంగా ఇల్లు దాటి వెళ్లి పెళ్లి కూతుర్ని కలవలేకపోయాడు విక్రమ్. ఎలాంటి హంగు ఆర్భాటం, అనవసర హడావిడి లేకుండా చాలా సింపుల్గా డిగ్నిటీగా పద్ధతి ప్రకారం ఆచారాలు పూర్తి చేసుకుంటూ పెళ్లి రోజుకు రానే వచ్చారు. ఎంత డిసప్పాయింట్ అయినప్పటికీ తనకు కాబోయే భార్య ఎలా ఉంటుందో అన్న క్యూరియాసిటీ విక్రమ్లో లేకపోలేదు. పీటల మీద కూర్చొని పంతులుగారు చెబుతున్నట్టుగా పూజ చేస్తూనే పదే పదే అమ్మాయి కోసం కళ్లతోనే వెతికేస్తున్నాడు విక్రమ్. అతని ఎదురుచూపులు ఫలించేలా కొద్ది నిమిషాల తర్వాత పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని పిలిచాడు పంతులు. ఆ తర్వాత 5 నిమిషాలు గడిచినా అమ్మాయి రాలేదు సరికదా అక్కడంతా హడావిడి గందరగోళం మొదలైంది.
ముహూర్తానికి సమయం అవుతుందమ్మా, త్వరగా పెళ్లి కూతుర్ని తీసుకురండి
అని మరోసారి పిలిచారు పంతులుగారు.
పెళ్లి కూతురు కనిపించట్లేదు
అని గట్టిగా చెప్పింది పెళ్లి కూతురి సవితి తల్లి విజయ.
వాట్?
అంటూ షాక్తో ఒక్కసారిగా పీటల మీద నుండి లేచి నిలబడ్డాడు విక్రమ్.
అవును విక్కీ, అమ్మాయి కనిపించట్లేదు
అని కంగారుగా చెప్పింది జ్యోతి.
కనిపించకపోవడం ఏంటమ్మా? మొత్తం వెతికారా? సీసీ కెమెరా ఫుటేజ్ చూసారా?
అంటూనే గబగబా మండపం దిగి తన ఆర్మీ పాత్రలోకి బాధ్యతగా దిగాడు విక్రమ్.
ఈ కళ్యాణ మండపంలో సీసీ కెమెరా లేవు. అమ్మాయిని ఎక్కడ వెతికినా కనిపించట్లేదు. ఎవరిని అడిగినా చూడలేదని చెబుతున్నారు
అని మరింత కంగారు పడిపోతూ చెప్పాడు భూషణ్.
ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటారు? ఇంతమంది జనాలుండగా ఒక అమ్మాయి ఎలా కనిపించకుండా పోతుంది?
ఎవరైనా ఎత్తుకుపోతే ఖచ్చితంగా ఎవరో ఒకరికి కనిపిస్తుంది. అలా కనిపించలేదంటే అది పారిపోయిందని అర్థం
అని విసురుగా అంది విజయ.
పారిపోయిందా
అని ఆశ్చర్యంగా అడిగారు జ్యోతి, రాజశేఖర్.
మీకింకా మ్యాటర్ అర్థమవ్వట్లేదా? తనకు తానుగా వెళ్ళిపోయింది కాబట్టి ఎవ్వరికి తెలియలేదు.
నువ్వు నోరు మూసుకో విజయ. నా కూతురు నా పరువు తీసే పని చేయదు.
అయితే ఎందుకు వెళ్ళిందో, ఎక్కడికి వెళ్ళిందో మీరే చెప్పండి.
ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, లేకపోతే నా కూతురిలా చేయదు
అని నమ్మకంగా అన్నాడు భూషణ్.
ఏం జరిగిందో నాకు తెలుసు బావా
అంటూ అక్కడికొచ్చాడు విజయ తమ్ముడు భాస్కర్.
నువ్వు ఈ విషయానికి ఎంత దూరంగా ఉంటే నీకంత మర్యాదగా ఉంటుంది భాస్కర్
అని కోపంగా హెచ్చరించాడు భూషణ్.
నిజం చెప్పడానికి వస్తే చెప్పనివ్వవేంటి బావా? మన అమ్మాయి గురించి తెలుసుకోవాలని నీకు లేదా? ఏంటా నిజం? ఏం జరిగింది? డైరెక్ట్గా నీతోనే చెప్తే అంత బాగోదేమో
అని ఒక రకంగా అన్నాడు భాస్కర్.
హేయ్, అవతల ఒక అమ్మాయి కనిపించట్లేదంటే కాస్త కూడా కంగారు లేకుండా ఇలా సాగదీస్తావేంటి? అసలేం జరిగిందో చెప్పు. నీకు తెలీదంటే నోరు మూసుకొనుండు. పోలీస్ కంప్లైంట్ అయినా ఇవ్వాలి కదా
అని గట్టిగా అరిచాడు విక్రమ్.
నీలో అసలు మ్యాటర్ లేదంట. ఆ విషయం మా అమ్మాయికి తెలిసింది, అందుకే పెళ్లి నుండి పారిపోయింది.
ఆ మాటకు విక్రమ్, జ్యోతి, రాజశేఖర్, కళ్యాణ్ షాక్ అయితే వచ్చిన అతిథులు ఆశ్చర్యంతో నోర్లు నొక్కుకున్నారు.
ఒరే పాపిష్టోడా, నోటికి ఏదొస్తే అదే వాగుతావా? ముందు నువ్విక్కడి నుంచి వెళ్ళిపోరా
అని చేయి చేసుకోబోయేవాడు కూడా ఆఖరి క్షణంలో ఆగిపోయాడు భూషణ్.
ఇదే నిజం బావా, అందుకే మన అమ్మాయి పెళ్లి నుండి పారిపోయింది. ఆఖరి నిమిషం వరకు ఈ విషయం తెలియలేదు. ఇప్పుడు చెప్తే మాత్రం ఎవరైనా నమ్ముతారా? బలవంతంగా తన గొంతు కోస్తారేమో అని భయపడి పారిపోయింది.
ఆ మాటకు ఆలోచించకుండా అతని చెంప పగలగొట్టాడు విక్రమ్.
రేయ్
అని కోపంతో గట్టిగా అరిచాడు భాస్కర్.
నోర్ముయ్, నా గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే నాలుక తెగ్గొస్తా. ఎలా కనిపిస్తున్నాన్రా నీ కంటికి?
నాన్న, వాడేదో వాగినంత మాత్రాన అది నిజమైపోదు. ముందమ్మ ఎక్కడుందో కనుక్కోవాలి
అని కంగారుగా అంది జ్యోతి. అంతలోనే అక్కడికి ఒక నడివయస్కుడు పరుగున వచ్చాడు.
భూషణ్ అన్నా, మనమ్మాయి ఇప్పుడే రైల్వే స్టేషన్లో కనిపించింది. నేను పిలుస్తుంటే విన్నా వినిపించినట్టే నన్ను చూస్తూనే కనిపించిన ట్రైన్ ఎక్కేసి పారిపోయింది
అని కంగారుగా చెప్పాడు అతను.
చూశారు కదా, దాన్ని ఎవరో ఎత్తుకుపోయారని మీరందరూ అనుకున్నారు. నా తమ్ముడు చెప్పింది నిజమై ఉంటుంది. ఈ పెళ్లి కొడుకులో లోపముందని తెలిసి దానికదే పారిపోయింది.
మీతో ఈ చెండాలమైన కూత కూసిందెవరు
అని కోపంగా అడిగాడు రాజశేఖర్.
మీ వాళ్లలోనే ఎవరో నాతోనే నేరుగా చెప్పారు. నేను పట్టించుకోలేదు. మీరంటే పడని వాళ్ళు చెప్తున్నారేమో అనుకున్నా. కానీ ఆ విషయం ఆ నోట ఈ నోట మా అమ్మాయి వరకు పాకినట్టుంది. ఎంతైనా వయసులో ఉన్న అమ్మాయి కదా, ఈ వార్తను తట్టుకోలేక భయపడి పారిపోయింది.
బాబు, నిజంగా ఏదో జరిగే ఉంటుంది. మా అమ్మాయి ఇలా చేసిందంటే దాని వెనుక ఖచ్చితంగా బలమైన కారణం ఉంటుంది. మీరు ఆవేశపడకండి
అని బతిమాలుతూ అన్నాడు భూషణ్.
కేవలం మీ వయసు కారణంగా నేను మీతో ఇంకా మర్యాదగా మాట్లాడుతున్నాను
అని కోపాన్ని అదుపు చేసుకుంటూ అన్నాడు విక్రమ్. ఆ మాటకు తలదించుకున్నాడు భూషణ్.
నేనేంటో ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పుకారు పుట్టించింది ఎవరో కూడా నాకు అనవసరం. కానీ అది నిజమో కాదో తెలుసుకోకుండా ఇలా పెళ్లిపీటల మీద నుండి పారిపోయి నలుగురు నిజమనుకునేలా చేసిన మీ అమ్మాయి మీద నాకు అసహ్యంగా ఉంది. తనని చూసి చాలా పద్ధతైన అమ్మాయి అని మా అమ్మ భ్రమపడింది. కానీ పద్ధతితో పాటు సంస్కారం, తెలివి కూడా లేదని తన చర్యతోనే ప్రూవ్ చేసుకుంది. సారీ టు సే this, మీ పెంపకం సరిగ్గా లేదండి.
అని చాలా కోపంగా చెప్పి విసురుగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు విక్రమ్. కొడుకు కోపం వెనుక ఎంత బాధ, అవమానమున్నాయో అర్థమవుతుంటే జ్యోతి, రాజశేఖర్తో పాటు కళ్యాణ్ కూడా వెనకే వెళ్ళిపోయారు. మండపంలో ఉన్న బంధువులంతా కొంతమంది విక్రమ్ వైపు, కొంతమంది పెళ్లికూతురు వైపు నిలబడి వాదనలు పెడుతుంటే బాధతో కుప్పకూలిపోయాడు భూషణ్. అదే పనిగా మోగుతున్న కాలింగ్ బెల్ సౌండ్కి విసుగ్గా డోర్ ఓపెన్ చేసింది లలిత. ఎదురుగా నగలు లేకుండా పెళ్లి చీరలో నిలబడి ఉన్న అక్షర కనిపించగానే ఆశ్చర్యపోయిందామె.
తప్పుకో లల్లి
అంటూ లలితను పక్కకు తోసి గబగబా ఫ్లాట్ లోపలికొచ్చి వాటర్ తాగి కూర్చుంది అక్షర.
అక్షు, ఏంటి ఇది? ఈరోజు నీ పెళ్లి కదా, ఇలా వచ్చేసావేంటి?
అని కంగారుగా అడిగింది లలిత.
నేను పెళ్లి నుండి పారిపోయి వచ్చాను లల్లి
అని దిగులుగా చెప్పింది అక్షర.
పెళ్లి నుండి పారిపోయి వచ్చావా? ఎందుకే? ఏం జరిగింది
అని షాక్తో అడిగింది లలిత.
నా వెనక, మా నాన్న వెనుక మా ఇంట్లోనే చాలా పెద్ద కుట్ర జరిగింది లల్లి. ఆ కుట్ర నుండి తప్పించుకునేందుకే మరో మార్గం లేక నేను పారిపోయి రావాల్సి వచ్చింది
అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది అక్షర.
కుట్ర ఎవరు చేశారు
అని మళ్లీ ఆశ్చర్యంతో అడిగింది లలిత.
ఇంకెవరు, నా సవితి తల్లి విజయ, దాని తమ్ముడు ఆ భాస్కర్. కాస్త అర్థమయ్యేలా క్లియర్గా చెప్పవే, టెన్షన్తో నా మైండ్ బ్లాస్ట్ అయ్యేలా ఉంది. నీకు తెలుసు కదా, కొన్ని రోజుల క్రితం మా నాన్న నాకు సంబంధం చూశారని చెప్పాను. నిజానికి నాకప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. కానీ నాన్న చాలా మంచి సంబంధమని, మిస్ చేసుకుంటే మళ్ళీ ఇలాంటి సంబంధం రాదేమో అని నన్ను కన్విన్స్ చేశారు. అన్నింటికన్నా ముఖ్యంగా నేను పెళ్ళయ్యాక కూడా చదువుకోవడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అందుకే నేను ఈ సంబంధానికి ఓకే చెప్పాను.
నేను మా నాన్న సంతోషంగా ఉంటే ఓర్వలేని ఆ విజయ భాస్కర్ సైలెంట్గా ఉన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. కానీ బుద్ధి మారిందేమో అని భ్రమపడ్డాను. అసలు విషయం ఈరోజే బయటపడింది.
అంటూ తను చూసింది విన్నది చెప్పడం కంటిన్యూ చేసింది అక్షర.
ఏంటక్కా ఇది? ఆ అక్షరని నేను పెళ్లి చేసుకుంటానని నీకు ముందు నుండి చెబుతూనే ఉన్నాను కదా. దాన్ని పెళ్లి చేసుకుంటే ఐశ్వర్యరాయ్ లాంటి అందంతో పాటు చాలా ఆస్తి మనకు పూర్తిగా సొంతమయ్యేది. ఈ పెళ్లి జరుగుతుంటే ఆపకుండా ఇలా మౌనంగా ఉన్నావేంటి?
నేను మౌనంగా ఉన్నానంటే అది తుఫాను ముందుగా వచ్చే ప్రశాంతత లాంటిదని నా తోడబుట్టినవాడివి, నీకు తెలియదేంట్రా?
అంటే ఆల్రెడీ ఏదైనా ప్లాన్ చేసావా? ఏం చేయబోతున్నావు?
అని క్యూరియస్గా అడిగాడు భాస్కర్.
ఈ పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను.
ఈ పెళ్లి జరిగితే అక్షరతో పాటు ఆస్తి కూడా మన చేయి జారిపోతుందక్క.
అన్నీ నీ సొంతమవుతాయి. ఇప్పుడు ఆస్తి మొత్తం అక్షర పేరు మీదే ఉంది. పెళ్ళయ్యాక కూడా దాని పేరు మీదే ఉంటుంది. అది వేసే ముష్టి భిక్ష మీద మనం బతకాలంటే నేనెలా ఒప్పుకుంటాననుకున్నావురా? పెళ్ళవ్వబోతుందన్న మాటే గాని ఒక నెల 2 నెలలు గడవగానే దాన్ని చేసుకున్నవాడు ఆర్మీ కాబట్టి బార్డర్కి వెళ్ళిపోతాడు. అప్పుడు టైం చూసుకొని ఒంటరిగా దొరికిన అక్షరని నువ్వు లొంగదీసుకో. ఆ తర్వాత దాన్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు. దాన్ని భయపెడుతూ మనం చాలా డబ్బు లాగొచ్చు. కొన్నాళ్లు పోయాక మనమే దాని మొగుడితో అది నిన్ను లొంగదీసుకోవడానికి ప్రయత్నించడమే కాకుండా డబ్బాశ చూపించి నీ దగ్గరకొచ్చిందని నమ్మించేద్దాం. అప్పుడు వాడు దాన్ని ఇంట్లో నుండి గెంటేస్తాడు. దిక్కు ముక్కు లేక చివరికి దానికి చావే గతవుతుంది. కూతురి చావు తట్టుకోలేక మీ బావ కూడా కుంగిపోయి బతికున్న శవంలా మారతాడు. ఆ తర్వాత ఆస్తి మొత్తం మనదే కదా.
అని తన ప్లాన్ అంతా మతాబుల్లా వెలిగిపోతున్న కళ్లతో వివరించింది విజయ.
వామ్మో అక్క, పైకి చూడ్డానికి ఎంత అమాయకంగా ఉంటావో, కానీ ఎంత పెద్ద స్కెచ్ చేశావే. నేను కూడా ఇంత దూరం ఆలోచించలేకపోయాను. ఏదేమైనా ఈ విషయంలో నిన్ను నీ తెలివిని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నానక్క. నువ్వు చెప్పినట్టే చేస్తే ఎవ్వరికీ మన మీద అనుమానం కూడా రాదు. మనిద్దరి ఆశ తీరి జీవితంలో సెటిల్ అయిపోతాం.
వాళ్ళిద్దరూ సీక్రెట్గా గదిలో మాట్లాడుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న అక్షరకి విండోస్ ఓపెన్లోనే ఉండటం వల్ల ఆ మాటలు వినిపించి నిర్ఘాంతపోయింది. నవ్వుతున్న ఆ అక్కా తమ్ముళ్ల మొహాల్లో రాక్షసత్వం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే ఆమె గుండె భయంతో వణికిపోయింది. నుదుటన చిరుచెమటలు అలుముకున్నాయి. అక్షర చిన్నప్పుడే భార్య చనిపోవటం వల్ల మరో పెళ్లి చేసుకున్నాడు భూషణ్. కాని వచ్చినావిడ తనకు భార్య అయ్యింది కాని అక్షరకి తల్లి కాలేదు. భూషణ్ లేని సమయంలో అక్షరని ఎంతగానో బాధపెట్టేదామె. తమ్ముడు భాస్కర్ అక్షర కన్నా వయసులో చాలా పెద్దవాడైనప్పటికీ ఆమెతో అసభ్యంగా ప్రవర్తించేవాడు.
వాళ్ళిద్దరి నుండి ఎప్పటికప్పుడు తప్పించుకుంటూనే ఉండే అక్షర కొన్నాళ్లకు తండ్రితో ఆ విషయాలు నేరుగా చెప్పకుండా తనకు చదువు మీదున్న ఇంట్రెస్ట్తో హాస్టల్లో జాయిన్ అయింది. సవితి తల్లి పీడ విరగడైందనుకుంది. కానీ ఆమె తన మీద ఇంకా అదే ద్వేషంతో రగిలిపోతూ ఇంత కుట్ర పన్నుతుందని ఊహించలేదు. విజయ భాస్కర్ తనని చూడకముందే వెంటనే అక్కడ్నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది అక్షర.
భగవంతుడా, ఇప్పుడేం చెయ్యాలి? నాన్నకి ఈ విషయాలు తెలిస్తే ఆయన తట్టుకోలేరు, చాలా భయపడతారు, కంగారు పడతారు. నాకు ఆ పెళ్లి కొడుకు గురించి ఏమీ తెలీదు. ఒకవేళ ఈ పెళ్ళయ్యాక వాళ్ళ పథకం ప్రకారం ఏదైనా జరగరానిది జరిగితే ఆయన నన్ను నమ్ముతారా? ఏమో, ఖచ్చితంగా నమ్ముతారనే నమ్మకం లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? ఎలా ఈ సమస్య నుండి తప్పించుకోవాలి
అని టెన్షన్గా అనుకుంది అక్షర. పెళ్లికి ఎంతో సమయం లేదు. ముహూర్తం సమయం దగ్గర పడింది. ఆ టెన్షన్లో ఎంత ఆలోచించినా ఆమెకి మరోదారి కనిపించలేదు. చివరికి అక్కడ్నుంచి పారిపోవడమే పరిష్కారం అనుకుంది. అనుకున్నదే తడువుగా వెనక ముందు ఆలోచించకుండా తన చదువుకు సంబంధించిన సర్టిఫికెట్లతో పాటు ఇంకొంత డబ్బు తీసుకుని పారిపోయి లలిత దగ్గరికి వచ్చింది అక్షర.
ఇదే జరిగింది లలిత. నా నిర్ణయం సరైందో కాదో తెలీదు, కానీ అప్పుడు నాకు ఏం చేయాలో తోచక ఇలా వచ్చేశాను
అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది అక్షర.
ఊరుకో అక్షు, జరిగిందేదో జరిగిపోయింది. ఆ టైంలో ఎవరికైనా పరిష్కారం తట్టదులే. నాకు మా నాన్న గురించి చాలా బాధగా ఉంది లల్లి. పెళ్లి మండపంలో నేను లేనని తెలిసాక ఆయన ఎంత అవమానానికి గురయ్యారో. ఇప్పుడు ఇన్సల్ట్ అయినా జరిగింది తెలుసుకున్న తర్వాత అంకుల్ నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. నీ ప్రాణం కన్నా అవమానాలేమీ ఎక్కువ కాదు కదా. మా నాన్నకు పరువే ప్రాణం.
అంకల్కి నువ్వంటే పంచ ప్రాణాలు.
అవును, నా మీదంత ప్రేమ పెంచుకున్న మా నాన్నను ఇలా అన్యాయంగా వదిలేసి వచ్చేశాను. ఆ టైంలో నాకు తట్టలేదు, కానీ లేదంటే మా నాన్నని కూడా తీసుకుని వచ్చేసేదాన్ని.
పోనీ ఇప్పుడు ఫోన్ చెయ్యి, చెప్పా పెట్టకుండా నీలాగే వచ్చేయమని చెప్పు.
అప్పుడు కానీ నేనెక్కడున్నానో అందరికీ తెలిసిపోదు. ఈ టైంలో అక్కడ ఏం జరుగుతూ ఉంటుందో నాకు తెలుసు. ఖచ్చితంగా ఆ విజయ భాస్కర్ల చూపు నా మీదే ఉంటుంది. మా నాన్న మీద నిఘా పెట్టుంటారు. నేను మాట్లాడితే ఎక్కడున్నానో ఈజీగా తెలుసుకుంటారు.
అవునే బాబు, అది కూడా నిజమే. కొన్ని రోజులు ఇలా మౌనంగా ఉండటమే బెటరేమో.
ఎవరేమనుకున్నా నాకు అనవసరం. ఎవరూ నా కష్టాన్ని చూడలేదు, ఎప్పుడూ నా కన్నీళ్లను తుడవలేదు. నా ప్రతి కష్టంలో తోడుగా ఉన్న మా నాన్న మాత్రమే నాకు ముఖ్యం. ఆయన నన్ను అర్థం చేసుకుంటే చాలు.
తప్పకుండా అర్థం చేసుకుంటారు. నువ్వు కంగారు పడకుండా ముందు ఫ్రెష్ అయ్యిరా, భోజనం వడ్డిస్తాను
నాకేం ఆకలిగా లేదు
అని చెప్పి డల్గా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది అక్షర.
చాలా విసురుగా బ్యాగ్ సర్దుకుంటున్న విక్రమ్ని గుమ్మంలో చూస్తూ నిలబడ్డారు జ్యోతి, రాజశేఖర్.
నాన్న, నువ్వు బాధలో ఉన్నావని తెలుసురా, కానీ అప్పుడే వెళ్ళిపోవాలా?
ఆమెను ఒక చూపు చూసి తన పనిని కంటిన్యూ చేశాడు విక్రమ్.
ఇలా జరుగుతుందని మేము మాత్రం కలగన్నామా ఏంటి విక్రమ్? ఏడాదికి 2 సార్లు మాత్రమే వచ్చే నువ్వు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతే మీ అమ్మ మనసు ఎంత బాధపడుతుందో ఆలోచిస్తున్నావా? మీకు ఎంతసేపు మీ ఇష్టాలు, మీ మనసులు, మీ బాధలు మాత్రమే పడతాయి నాన్న. నా గురించి ఆలోచించారా?
అని కోపాన్ని బాధని కలగలిపి అడిగాడు విక్రమ్.
అలా అంటావేంట్రా? మాకు నువ్వు తప్ప ఎవరున్నారు?
పెళ్లి ఇష్టం లేదంటే ఏవో మాటలు చెప్పి ఒప్పుకునేలా చేశావు. అమ్మాయి అందంగా ఉంది, అణుకువగా ఉందని ఏదేదో చెబుతుంటే ఎప్పటిలాగే నీ మాటలు నమ్మేశానమ్మా. కానీ చివరికి అవమానం మాత్రమే మిగిలింది. పెళ్లి మండపంలో అందరూ ఎలా మాట్లాడారో నువ్వే విన్నావు కదా. రేపటి నుండి మన బంధువుల్లో కూడా అందరూ ఇలాగే మాట్లాడుకుంటారు. ఆ మాటలు వింటూ ఇక్కడే కూర్చునే ఓపిక నాకు లేదు. ఇక్కడికంటే ఆ మంచులో గడ్డలా బిగుసుకుపోవడం నాకు సుఖాన్నిస్తుంది.
అని కోపంగా అన్నాడు విక్రమ్.